వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. దెబ్బలు తింటాం మీకోసం, కానీ మీరు బయటికి రాకుండా, మీ కడుపులో ఉన్న చల్ల కదలకుండా అంతా మీరే చేయండి అంటే మేము చెయ్యం, మీరు రావాలి. నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు పెట్టుకోండి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆ రోజు రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ అనే భేదం లేకుండా అందరూ కలిసి పోరాడారు. విశాఖ ఉక్కు ఏమైంది?
మోసానికి మారు పేరు. చంద్రబాబు మోసం చేస్తున్నారు, మోడీ మోసం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నారు. కుమారస్వామి గారు వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తున్నాము, ఇది నా మాట, దీన్ని అమ్మము అని చెప్పిన తర్వాత 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే 2 బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ వర్కర్స్ కి 4 నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదు, బొగ్గు సప్లై చేయట్లేదు, మొత్తం లోపల నుంచి తొలిచి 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 పారేస్తున్నారు.
ఎంప్లాయీస్ మీద అన్ఈవెన్ కేసులు పెట్టిన యూనియన్ అది టెంపరీ పర్పస్ ఉంటుంది. గవర్నమెంట్ ఏవైనా సరే ఈ ప్లాన్ టచ్ చేసింది అనుకోండి, 110% దానికి భారీ మూల్యం చెల్లించుకుంటారు.
I'm asking this question. ఇది మోసం కాదా? ఇది నమ్మక ద్రోహం కాదా? You answer this.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.